ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి నవంబర్ ఒకటవ తారీఖు వరకు గల ధనుసు రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటవ పాదము కలిపి ధనుసు రాశి అవుతుంది. ధనుసు రాశి వారికి ప్రారంభములుగా అయితే జన్మముందు గురుడు, ధనస్థానముందు శనైశ్వరుడు, చతుర్థ కేంద్రమందు నా అక్టోబర్ నాలుగవ తారీఖు నుంచి చతుర్థ కేంద్రమందు వక్రగతిలో కుజుడు, వ్యయమందు కేతువు, ఆరవ స్థానముందు మహాలక్ష్మి యోగ స్థానంలో ఒక రకంగా ఆరవ స్థానం అంటే అద్భుతం రాహువుకి, ఆరవ స్థానంలో రాహు. ధనుసు రాశి వారికి భయంకరమైనటువంటి కష్టాలన్నీ కూడా తీరినట్టనే చెప్పాలి, ఏమాత్రం సందేహం లేదు. వందకి వంద శాతం మనం లెక్క వేసుకోవాల్సిందే. కష్టాల కడలి నుంచి వీళ్ళు ఒడ్డు ఎక్కారని చెప్పాలి. అచ ఎంత అసలు వీళ్ళు పడుతున్న బాధని మాటలతో చెప్పేవి కాదు. గతించినటువంటి ఒక ఐదు ఐదు ఐదున్నర సంవత్సరాల నుంచి అంత భయంకరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి హీనస్థితి నుంచి ఈ నెల నుంచి వీరు బయటపడ్డారు. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి వీళ్ళు బయటపడ్డారని చెప్పుకోవాలి. ఎందువలనంటే గురుడు జన్మగురుడు, ఆయన యోగిస్తారు, అనుమానం లేదు. షష్ఠకేతువు అద్భుతం. ధనస్థానమందు సువర్ణమూర్తిగా శనైశ్వరుడు కూడా మిమ్మల్ని యోగిస్తున్నారు. మీ యొక్క క్రయ విక్ మీ యొక్క వ్యవహార వ్యవహారాల్లో, క్రయ విక్రయాల్లో, వ్యాపార వ్యవహారాల్లో, ఉద్యోగ వ్యవహారాల్లో అన్నిట్లో కూడా అంది అంది వచ్చినట్టుగా, అంటే ఒక్కసారిగా మరుగున పడిపోయినటువంటి మీరు మళ్ళీ బయటకు వస్తారు. మీ యొక్క తెలివితేటలకి పదును పెడతారు. మీ ఆలోచన సరళి మారుతుంది. సంఘంలో పోగొట్టుకున్నటువంటి పేరు ప్రతిష్టలన్నీ కూడా మీ చేతికి వస్తాయి, సందేహం లేదు. దైవానుగ్రహం, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఆ జగత ఆ జగజ్జ జగత పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఈ రాశి మీద పడిందని ఖచ్చితంగా చెప్పవచ్చు, ఏమాత్రం సందేహం లేదు. అయితే తీసుకోవలసినదల్లా సంయమనం పాటిస్తూ ఆలోచనతో, అంటే ఎదుటి వ్యక్తి ఒక ఎత్తేస్తే దానికి తగ్గట్టుగా మీరు రెస్పాండ్ అవ్వడమే. తెలివితేటలతో ముందుకు వెళ్ళండి, మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి.
విజయాన్ని, విజయావకాశాలన్నీ కూడా చేతికి వచ్చేలా మీరు పట్టుకోండి. తెలివితేటలతో ముందుకెళ్ళండి. సమ ఏమాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెల మీదే. మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఇక నుంచి నూట ఒక రకంగా నూట ఎనిమిది పాదాలు పన్నెండు రాసుల్లోనూ కలిపి నూట ఎనిమిది డిగ్రీ నూట ఎనిమిది మెట్లు దిగిపోయారు అనుకోండి మీరు, మళ్ళీ మొదలైపోయింది మీకు అవరో ఆరోహణ మొదలైంది, మీకు పైకి రావడం మొదలవుతోంది. ఖచ్చితంగా మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పగలుగుతున్నాను. అంతేకాకుండా ఒక్కసారి ఈ నెలలో అంటే హీన స్థితి నుంచి మళ్ళీ బయటపడిన మీరు మంచి యోగవంతమైనటువంటి దిశగా మీకు అడుగులు పడుతున్నాయి. కాబట్టి మీరు చేయవలసినదల్లా ఒక్కసారి వ్యక్తిగత జాతక పరిశీలన ఒక్కసారి చేసుకోండి. ఎందువలనంటే ఆ వ్యక్తిగత జాతక పరిశీలన మిమ్మల్ని ఎంత గొప్పగా ముందుకు తీసుకెడుతుందంటే, మంచి సమయం మొదలైంది. మహాదశాంతర్దశల్లో ఏదైనా కనుక తేడాలు ఉంటే అది మనం ఏదైనా సరి చేసుకోగలిగితే ఇంకా స్పీడ్ అందుకుని దాని విజయ విజయపథంలో మీరు దూసుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేసుకోండి. భూ సంబంధమైనటువంటి విక్రయాల్లో మంచి లాభాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యవహారాల విషయంలో మంచి విజయాన్ని సాధిస్తారు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యవహారాల్లో మీ మీకు మీ మాటకి ఎదురు లేకుండా ఉంటుంది. రాజ్యస్థానంలో రవి, లాభస్థానంలోకి రవి, రా మంచి ఆరవ స్థానంలో రాహువు, విదేశీ ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. క్రయ విక్రయాలు చాలా కలిసి వస్తాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోయేటువంటి రోజు. వచ్చే నెల నుంచి మళ్ళీ ధనస్థానంలోకి గురు సంచారం. ఇప్పుడు ఒక పది మెట్లు ఎక్కితే వచ్చే నెలలో ఇంకో పది మెట్లు పైకి ఎక్కడం, అలా అచంచలమైనటువంటి దైవానుగ్రహంతో మీరు ముందుకు పెడతారు. అన్ని రకాలుగా బాగున్నది, ఏమాత్రం సందేహం లేదు. ఇవన్నీ బాగున్నాయి, కానీ మనం ఏం చేయాలి? ఇంకా బాగోవాలి. ఆ వక్రగతిలోకి వెళ్లకుండా నిలబడి ఉండాలి అంటే ఎప్పుడు కూడా భగవత మంచి రోజులు వచ్చినప్పుడే భగవంతుడికి దగ్గరగా ఉండాలి మనం. దాన్ని చేసుకోవడం వల్ల ఆ భగవత్ శక్తి మనని అంటుకుని ఉండడం వల్ల బాగుంటుంది. బాగోవాలి అంటే ఏం చేయాలి? శనివార నియమాలు. ద్వితీయ స్థానం అందు ఉన్నటువంటి శనైశ్వరుడి యొక్క స్థితి స్లోగా ఉండకుండా ఇంకా మనకు బాగుండేలాగా శనివార నియమాలు చేయండి. ప్రతి శనివారం తలస్నానం చేయండి, నవగ్రహాలయానికి వెళ్ళండి, శనైశ్వరుడు ముందు తైలాన్ని నువ్వుల నూనెను పోసి దీపారాధన చేసి చిమ్మిలో ఉండ నైవేద్యం పెట్టి స్వామిని ప్రార్థించండి. నీలాంజన సమాభాసం అని చెప్పేటువంటి స్తోత్రాన్ని చదువుకోండి. దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేయండి. శనివార నియమాలు చేయండి. నాన్ వెజ్లు అవి శనివారం తినకండి. స్వామి అనుగ్రహాన్ని పొందేలా చూడండి. కాలభైరవాలయాన్ని ఒకసారి దర్శనం చేసుకోండి. స్వయంభవ శని శనేశ్వరుడి యొక్క స్వయంభవ క్షేత్రాన్ని ఒకసారి దర్శనం చేసుకోండి. నల్లని వస్త్రాలను కానీ నల్లని కంబళీలను కానీ దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా మీకు ఇంకా మీరు పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడేసి ఇంకా మిమ్మల్ని అచంచలమైనటువంటి దివ్యమైనటువంటి యోగ స్థితులు మీకు కలగజేయడానికి పరమేశ్వరుడు మీకు అన్ని రకాలుగా ఇవ్వడానికి ఆయన పళ్ళెం పట్టుకుని మీ ఇంటికి వచ్చాడని చెప్పుకోవాలి, అనుమానం లేదు. ఆ జ ఆ పార్వతీ పరమేశ్వరుడు మీకు యోగదాయకమైనటువంటి స్థితిని కలగజేశారు ధనుస్సు రాశి వారికి ఈ నెల నుంచి. మీరు ఆ దిశగా ప్లాన్ చేసుకోండి, అన్నీ కూడా అభివృద్ధి పదంలో మీకు ముందుకు వెళ్తాయి. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు మాత్రం కొంత సామాన్యంగా ఉంది. ఎందుకంటే విద్యాస్థానంలోకి కుజుని యొక్క వక్రస్థితి వల్ల కష్టపడి చదివితే కానీ రూపాంతరం ధరించలేవు. అకాడమిక్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ కాంపిటేటివ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ కొంత పోటీ తప్పదనిపిస్తోంది. డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలి అంటే ఎక్కువ కష్టపడాలి. చాలా ఎక్కువ కష్టపడితే కానీ మీరు అనుకున్నటువంటి గోల్ని మీరు రీచ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయలేరు. కాబట్టి కొద్దిగా ఎక్కువగా కష్టపడి ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అశ్రద్ధ చేయవద్దు. విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మాత్రం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. చతుర్థ కేంద్రంలోకి కుజుని వక్రస్థితి వల్ల ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహించాలి. ఈ మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, చీలమండల నొప్పులు ఇలాంటివి ఆ ఎముకలకు సంబంధమైనటువంటి బాధలు కానీ, రక్త సంబంధమైనటువంటి థైరాయిడ్, షుగరు ఇలాంటి ఇబ్బందులు ఆడవాళ్ళకి మాత్రమే కొద్దిగా పెరిగి మానసికంగా కొద్దిగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. స్త్రీలు ఆరోగ్య విషయంలో కొంత పరిరక్షించుకోండి, ఒకంత జాగ్రత్తలు వహించండి. వాతావరణం కూడా అనుకూలంగా లేదు కాబట్టి ఈ యొక్క సమయాన్ని బట్టి అన్నీ కూడా చూసుకుంటూ ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేయించుకుని ఒక ఇరవై ఏడు సార్లు స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ఎర్రటి పుష్పాలను స్వామికి పూజ చేయించుకుని స్వామివారికి నైవేద్యానికి ప్రసాదంగా ఇవ్వండి. దానివల్ల అర్ధాష్టమ యొక్క కుజుని వక్రగతి యొక్క దోషం పోయి మానసిక ఆందోళన నుంచి బయటపడి శారీరకంగా అనారోగ్య సమస్యలు తగ్గి కొంత మంచి ఉపయుక్తమైనటువంటి దిశగా మీకు అడుగులు పడతాయని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా పాటిస్తూ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుంచి మీరు బయటపడుతూ జాగ్రత్తగా ఉంటారని, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం ఒకంత చాలా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త.